Welcome to J P News.
Nellore జిల్లా కలువాయి మండలంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా కలువాయమ్మ ఆలయం వద్ద నుండి ట్రాక్టర్లు, బైకులతో భారీ ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి రైతుకి ఏడాదికి ఇరవై వేలు అందిస్తున్న ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అని, మొదటి విడతగా ఆగస్టులో ఏడు వేల రూపాయలు రైతు ఖాతాలో జమ చేసిందని, ఈరోజు రెండవ విడత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద నిధులు ప్రతి రైతు ఖాతాలో ఏడు వేల రూపాయలు జమ చేసిన ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. అనంతరం టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ జెడ్పీటీసీ, మాధవాయిపాలెం సొసైటీ అధ్యక్షులు ఎల్లేశ్వరం రామచంద్ర నాయుడు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచక పాలనను అన్నదాత సుఖీభవ వేదికలో ఆయన ఎండగట్టారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గంలోని కూటమి నాయకులు, రైతులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నదాత సుఖీభవ రైతు భరోసా రెండో విడత, గతంలో ఫస్ట్ విడత ఇచ్చాం, ఇది రెండో విడత. ఈరోజు ప్రతి అకౌంట్ కూడా పడడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నామని చెప్పి కూడా తెలియజేస్తూ, తల్లికి గతంలో ప్రతి కుటుంబానికి కూడా తల్లికి వందనం, ఆ కుటుంబంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి కూడా మనం వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. ఎందుకంటే చదువు కాలాన్ని తగ్గించడానికి మంచి బాగా చదువుకోవాలి, డిగ్రీ వరకు అని చెప్పేసి డిగ్రీ వరకు కూడా గతంలో ప్రభుత్వం వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ చేయడం జరిగింది. అదేవిధంగా సామాజిక భద్రత పెన్షన్ మూడు వేల రూపాయలు అంటే ఈరోజు మనం నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఈరోజు ప్రతి అకౌంట్లో కూడా ఏడు వేల రూపాయలు పడే విధంగా ఈరోజు మొత్తం నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై మూడు మందికి, అదేవిధంగా మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు, గతంలో మూడు వేల చిల్లర, ఇది ఒక మూడు వేల చిల్లర, ఆరు వేల కోట్ల రూపాయలు వాళ్ళ వాళ్ళ ఖాతాల్లో రైతులకి జమ చేయడం జరిగింది. అదేవిధంగా మన వెంకటగిరి నియోజకవర్గంలో ముప్పై లక్షల ముప్పై వేల తొమ్మిది వందల తొంభై మందికి ఇరవై కోట్ల అరవై లక్షల రూపాయలు మన వెంకటగిరి నియోజకవర్గానికి కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మన రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఏమైతే చెప్పారో ముఖ్యమంత్రి గారు, ఆరు పథకాలు వాటిలో తూచా తప్పకుండా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా గమనించాల్సింది ఒకటి, గత ప్రభుత్వం పరిపాలన ఏ విధంగా ఉంది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఏమి ఇవ్వకుండా అభివృద్ధి కార్యక్రమం చేయకుండా అప్పు చేసిపోయారు. ఈ రోజు అన్ని కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి చేసుకుంటూ సంక్షేమ పథకాలు ఏవైతే చెప్పామో అవన్నీ కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కటి చేస్తా ఉన్నారు. ఈరోజు మరి కమలాపురంలో పాల్గొన్నారు. ఎందుకంటే పుట్టపర్తికి వెళ్ళి పుట్టపర్తి నుంచి ఈరోజు ఈ కార్యక్రమం కూడా పాల్గొనడం జరిగింది. ఏమైతే చెప్పామో ఖచ్చితంగా రైతు అకౌంట్లో ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రెండో విడత వేసాం, మూడో విడత కూడా ఆరు వేల రూపాయలు అది కూడా త్వరలోనే ఇవ్వబోతారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతులు ఇప్పుడు పైర్లు పెట్టుకునే సీజన్ ఇది. ఈ టైం ఇస్తే రైతులు ఆదుకునే వాళ్ళు అవుతామని చెప్పనే కాన్సెప్ట్తోనే ఈరోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ డబ్బులు ఈ ఖాతాలో వేయడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ, కొంతవరకైనా రైతులకి కష్టాన్ని తీర్చొచ్చు అనే లెక్కతో ఈరోజు ప్రతి ఒక్క అకౌంట్లో కూడా డబ్బులు వేయడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఎన్ని కష్టాలున్నా మన రాష్ట్రం కోసం, ప్రజల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం రాబోయే రోజుల్లో మన రాష్ట్రం అన్ని రాష్ట్రాల కన్నా బాగుండాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తా ఉన్నారు. ఇరవై నలభై ఏడుకి మన రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం అని కూడా తెలియజేస్తా ఉంటాం. ప్రతి మీటింగ్లో చెప్తా ఉంటారు, రాబోయే రోజుల్లో పేదరికం లేకుండా చేయాలనేది మన ముఖ్య ఉద్దేశం అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా అది జరుగుతుంది చెప్పి కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వెంకటగిరి నియోజకవర్గంలో ఆరు మండలాల్లో కూడా గత మూడు ఎన్నికల్లో కూడా ప్రజాభిమానం పొంది అట్టడుగు ప్రజల నుంచి సామాన్య జనం నుంచి పారిశ్రామికవేత్తల దాకా కూడా ప్రజాభిప్రాయంతో మూడో తూరి ముచ్చటగా గెలిచినటువంటి శాసనసభ్యుల వారికి కలవాయి కలవాయి తెలుగుదేశం పార్టీ కలవాయి ప్రజలు ఒక్కతూరి మీరు అందరూ కూడా ధన్యవాదాలు తెలపాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఏ మండలంలో కూడా అభివృద్ధి చేసినటువంటి పరిస్థితే లేదు. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో దాదాపు ఎక్కడికి పోయినా అభివృద్ధి చేసేటువంటి పరిస్థితి, అభివృద్ధికి మారు పేరు. గతంలో మీరు కూడా చూసుంటారు, అభివృద్ధి అంటే మన శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు అయితేనే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పి సామాన్య మానవుని అడిగినా కూడా చెప్పేటువంటి పరిస్థితి మీకు అందరికీ కూడా తెలుసు. మీకు మేము దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా డక్కిలి మండలం మాది. దాదాపు డక్కిలి మండలంలో కండలేరు రిజర్వాయర్ దాదాపు ఇరవై మూడు కిలోమీటర్లు తెలుగు కాలం నీళ్లు పోతే రెండు వేల రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎక్కడా కూడా ఏ చెరువుకు కూడా చాలా నీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు గతంలో. నేను అదే ఇప్పుడు వెంకటేశ్వర నాయుడు కూడా అడిగా, సోమశిల నుంచి కండలేరికి, సోమశిల నుంచి కండలేరికి నీళ్లు రావాలంటే మీ సోమశిల నగర్ నుంచి అదేవిధంగా ఎనభై మండలం మీద కండలేరు నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి. ఈరోజు దాదాపు మన శాసనసభ్యులు అయిన తర్వాత నిరంతరాయంగా సోమశిల నుంచి కండలేరు నీళ్లు వస్తున్నాయి. కండలేరు నుంచి అదేవిధంగా పూండి కాలానికి మా డక్కిలి మండలంలో దాదాపు తొమ్మిది నెలల నుంచి నిరాయంగా నీళ్లు పారేటువంటి పరిస్థితి కల్పించినటువంటి శాసనసభ్యులు అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. గత పరిపాలనలో చూశారు, రైతు సోదరులకు ఏం జరిగింది అనేది మీకు అందరికీ కూడా తెలుసు. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రైతు సోదరులకి ఎక్కడా కూడా న్యాయం జరిగినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత దాదాపు నాలుగైదు నెలల్లోనే ఈరోజు సబ్సిడీ ట్రాక్టర్ సంబంధించినటువంటి కేసీస్ అయితేవి, కల్టివేటర్స్ అయితేవి, డ్రిప్ ఇరిగేషన్ అయితేవి, ఇవన్నీ కూడా దాదాపు అన్ని మండలాల్లో కూడా ఇచ్చినటువంటి ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఈ నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. మన ఆనాటి ప్రతిపక్ష నాయకుడు, ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి, ఆ రోజు ఎన్నికల్లో దాదాపు రైతు సోదరులందరికీ కూడా చెప్పాను, నేను అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై నాలుగులో చెప్పింది, ఆయన అధికారంలోకి వస్తే రైతు సోదరునికి ఇరవై వేల రూపాయలు రైతుకి పెట్టుబడిగా నేను ఇస్తానని చెప్పి చెప్పినటువంటి వాగ్దానాన్ని తూచా తప్పకుండా ఈరోజు అమలు చేసినటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.